ప్రముఖ ప్రజాకవి మహాకవి అందశ్రీ గారి మరణం కేవలం మన తెలుగు జాతికి కాదు యావత్ ప్రపంచ పీడిత ప్రజానీకానికి తేర ఆ మహానుభావుడు నా చిత్రాల్లో ముఖ్యంగా నాలుగు సినిమాలు అమోఘమైన పాటలు రాశాడు రాయడమే కాదు నా చిత్ర విజయాలకు ఎంతో దోహదం చేశాడు ఆయన ఆయన హృదయపూర్వంగా నేను సిరస్వానికి దండం పెడుతున్నా మొదటిది ఊరు మనదరా ఆ ఊరు మనదరా సినిమాలో చూడా చక్కాని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా తల్లి పాలా వెళ్ళి మళ్ళీ జనమంటూ ఉంటే చూరమ్మో తల్లి నీ కడుపున పుడతా మాయమ్మా ఏం మాట్లాడు కొలువృత్తులు గొప్పతనం సౌందర్యం శ్రమకి గొప్పతను అన్నిటిని మించి సెంటిమెంట్ ద బాండేజ్ అండ్ గ్రేట్ సాంగ్ అసహాను అలాగే నా ఎర్ర సముద్ర సినిమాలో మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు ఒక్కడే ఒక్కడు ఏడ ఉంటు కాని కంటికి కనరాడు మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు ఏం రాశాడు మనిషి గురించి ఎంత గొప్ప రాశాడు మాననీ కోణం గురించి ఎంత గొప్ప చెప్పాడు ఓ మనుషులులరా ఓ మానవులారా మీలో కోణం పోగొట్టుకోకండి మనిషిగా బ్రతకండి అని చెప్పి మామైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అంటూ ఆయన మనుషులు మధ్య నుంచి మామే ఆ పాట గొప్పతనాన్ని గుర్తించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు పాఠ్యాంశంలో చేర్చింది అలాగే నేను తీసిన వేగుచు సినిమాలో కొమ్మ చెక్కితే బొమ్మరా కొలిచి మొక్కితే అమ్మరా అది కేది పాదురా కాదంటే ఏది లేదురా ఎంత గొప్ప పాట ఎంత గొప్ప పాట ఎంత ఫిలాసఫీ ఎంత ఆధ్యాత్మిక చింతన మతం పేరు చెప్పి కొట్టుకోవద్దు మనుషులుగా బతుకుతాం పంచభూతాలు ప్రకృతమే మొత్తం మనకి ప్రకృతే మన దైవం ఆ ప్రకృతి అమ్మ రూపం మనం కాపాడుతుంది అని గొప్ప విషయం చెప్పాడు ఆ మహాను కూడా పాటలు అలాగే తెలంగాణ మరి ఉద్యమం సాగుతున్న దశలో ఆరు ఏళ్ళ బాళ్ళ నుండి తొంభై ఏళ్ళ ముదు ముసుల వరకు తాయి తెలంగాణ అంటున్న దశలో ఎటువంటి రోల్ ప్లే చేశాడు ఎటువంటి పాటలు ఆయన అప్పుడు నేను తెలంగాణ ఉద్యమం సపోర్ట్ చేస్తూ పోరు తెలంగాణ అంతకు అంతకుముందు వేరే తెలంగాణ తీశా ఆ పౌర్వ తెలంగాణలో ఏమి పాట రాశాడు చూడు తెలంగాణ చుఖ నీరు లేని దానా మాగోడు తెలంగాణ గాయాలపాలైన వేణన్నాడు ఏం రాసి రండి పేరు ఎలా తెలంగాణ ఉంచమని ఎంత బ్రహ్మంగా సపోర్ట్ చేసి నా అలాగే జై బోలో జై బోలడు ఏమి జైబోలో తెలంగాణ అంటూ జై తెలంగాణ అండి ఏం ఇంపార్టెంట్ రాశాడు అది ఎంత శంకర గారి జై తెలంగాణ ఎత్తక అదే మోటూరు ఆయన సిమెంట్ సరి బ్రహ్మాండం ఎన్ని ఒక జై అయితే జయ జయ హే తెలంగాణ జననీ జైకేతనూ ఆయన రాసిన పాట నవ్వుతూ భవిష్యత్ తెలంగాణ చిన్న తెలంగాణ తెలంగాణ గొప్పతనాన్ని అన్ని రకాలుగా కూడా చాటి చిత్రం పాట జయ జయ హే తెలంగాణ అలాంటి పాట యొక్క గొప్పతనాన్ని గుర్తించి గౌరవించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ పాటకి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినందుకు హృదయప్రత ధన్యవాదాలు చెప్తూ ఆ పాట రాసినందుకు అందిశ్రీ జన్మ ధన్యం చేసుకున్నాడు జొహార్ అందిశ్రీ జొహార్ గాడ్ బ్లస్ ఇస్ సోల్ గాడ్ బ్లస్ అస్